హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి పొట్టు మినప్పప్పు అండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, టమాటో రెండు అండి, అలాగే కరివేపాకు. ముందుగా దాన్ని శుభ్రంగా కడిగి పప్పుని అందులో అల్లము, పచ్చిమిర్చి ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు మనకి మొత్తం సరి కారం ఎంత సరిపడతాయో అంత వేసేయాలండి. అల్లం కూడా కొంచెం ఎక్కువ వేయాలి, ఇందులో అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు, అలాగే కొంచెం ఆయిల్, ఉప్పు, కొంచెము ఆయిల్ ఆయిల్ కూడా యాడ్ చేయాలండి. ఉప్పు కూడా వేయాలండి. వేసి స్టవ్ పైన స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి అందులో పసుపు కూడా యాడ్ చేసేసి మనం కుక్కర్ అనేది విజిల్స్ ఇప్పియాలండి. నేను త్రీ విజిల్స్ ఇప్పించే వరకు పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఈ పప్పు ఎంత మెత్తగా ఉడికితే కర్రీ అంత బాగుంటుందండి. ఇది ఎక్కువ పంజాబీ వాళ్ళు వండుతుంటారండి. వాళ్ళు కాళీదాల్ అంటారండి దీన్ని, ఎందుకంటే పప్పు నల్లగా ఉంటుంది కాబట్టి కాళీదాల్ అంటారేమో మేబీ, నాకు తెలీదు. అయితే వీళ్ళు వాళ్ళు పుల్కాస్కి కానీ చపాతీస్ కానీ తింటారండి. మా ఇంట్లో ఏంటంటే మా మదర్ చేస్తారండి ఎక్కువ. మా ఫాదర్ కంటే ఎవరో మినపప్పు తింటే మంచిదని చెప్తే నడుము నొప్పికి తగ్గిపోతుందని చెప్పారంటారండి ఎవరో. కొద్ది రోజుల వరకు మినపప్పు రోజు ఉదయాన్నే లేచి తినేవారండి. అది నిజమో కాదో మనకు తెలియదు కదా. అయితే ముందు విజిల్స్ పెట్టేసేయాలి. పక్కన కూడా ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇది పోపుకండి. ఆయిల్ యాడ్ చేసి ఇందులో ఎండుమిర్చి ఎండుమిర్చి ఉల్లిపాయలు, నేను జీలకర్ర ఆవాలు ముందు యాడ్ చేయాలి మర్చిపోయానండి, తర్వాత గుర్తుకొచ్చింది యాడ్ చేశానండి. ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నానండి, కొంచెం హెల్త్ బాగుండట్లేదండి. నాకు షుగర్ వచ్చింది, అప్పటి నుంచి కొంచెం ఇంకా హెల్త్ బాగుండట్లేదండి. అలాగే బాబు చిన్న బాబు కదండి, వాడిని పట్టుకోవడం కూడా కష్టం అండి. ఎవరైనా ఒకరు పట్టుకునే వాళ్ళు ఉంటే మనం ఎంత పని చేసుకున్నా చేసుకోవచ్చండి. మా పాప అండి, మా పాప చూసుకుంటుంది తనే మా బాబుని. తను ఇన్ని రోజుల నుంచి లేదు, ఇవాళ తను వచ్చింది కాబట్టి వీడియో కూడా తీశాను, పెడుతున్నానండి. ఈ విధంగా ఇప్పుడు ఇందులో టమాటా యాడ్ చేస్తానండి. టమాటో రెండు, జీలకర్ర ఆవాలు చూడండి నేను స్కిప్ అయ్యాను, తర్వాత యాడ్ చేశాను. ఇక మా మా బాబు వాయిస్ ఇస్తుంటే కూడా పక్కన అరుస్తున్నాడు చూడండి. ఇప్పుడు ఇందులో టమాటోస్ యాడ్ చేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తానండి నేను. పిల్లలు అప్పట్లాగా వినట్లేరండి అస్సలకి. ఇప్పుడు ఇది ఉడికిపోయిన పప్పును చూపిస్తానండి. కరివేపాకు కూడా యాడ్ చేసి ఉడికిపోయిన పప్పులో ఉడికిపోయిన పప్పుని మళ్ళీ కుక్కర్లో కొంచెం మెదుపుకుంటున్నానండి. చాలా మెత్తగా ఉంటేనే బాగుంటుందండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులో టమాటోస్ టూ యాడ్ చేశానండి. టమాటోస్ మీకు ఇంకా ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేను ఎక్కువ తినను ఇంకా కాబట్టి సరిపోతుంది ఈ క్వాంటిటీకి. కారం అనేది నేను యాడ్ చేయట్లేదండి, మీకు కావాలంటే వేసుకోండి. ఇందులో ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తేనే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఒక్కొక్కసారి పాలకూరలో కూడా ఎండుమిర్చి వేసి చేస్తే చాలా బాగుంటుంది కదండి. అలాగే ఇప్పుడు ఇందులో ఇది వేస్తే బాగుంటుందండి. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపును అనేది పప్పులో పప్పులో యాడ్ చేయాలి. పోపుని పోపుని చూడండి, చూపిస్తున్నాను చూడండి. మెత్తగా మెదుపుకున్నాక ఈ విధంగా అవుతుంది. ఇవి పుల్కాస్కి కానీ చపాతీస్ కానీ రైస్కి కానీ బాగుంటుందండి. చాలా బాగుంటుంది రెసిపీ. దాబాలలో ఎక్కువ చేస్తూ ఉంటారు, పంజాబీస్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఇందులో వేసేసి పోపు వేసాక ఒక టూ మినిట్సే పెట్టాలండి, ఎక్కువసేపు పెట్టొద్దు. ఇది హెల్తీ అండి, పిల్లలకి ఇవి పెడితే కూడా బాగుంటుందండి. మా పాప ఫస్ట్ టైం తిన్నా కూడా చాలా బాగుందని చెప్తుందండి. తను పుట్టినప్పటి నుంచి అసలు తనకి ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం అండి ఇవాళ చేయడం. చూడండి, ఈ విధంగా పోపు పెట్టాము. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. అందరు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. Thank you, thank you so much అండి. పేరు పేరున అందరికీ. సబ్స్క్రైబ్ చేయకుండా కూడా నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్న.